ఇక కాకినాడ జిల్లాలోని రేషన్ మాఫియాపై కూటమి ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోంది. మంత్రి నాదెండ్ల మనోహర్ ఆదేశాలతో కాకినాడ జిల్లాలోని రైస్ మిల్లులపై అధికారులు దాడులు నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు 13 గోడౌన్లలో తనిఖీలు చేసిన అధికారులు 200 కోట్ల రూపాయల విలువైన 51,000 మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యాన్ని సీజ్ చేయడం హాట్ టాపిక్ గా మారింది. దాంతో పాటు కాకినాడ పోర్ట్ల దగ్గర కూడా ప్రత్యేక నిఘా పెట్టారు అధికారులు. పెద్ద ఎత్తున రేషన్ స్మగ్లింగ్ జరుగుతోందని తేలడంతో రేషన్ మాఫియా వెనుక అధికారుల హస్తం ఉందా అన్న కోణంలో దర్యాప్తు జరుగుతోంది. ఇక కాకినాడ జిల్లాలోని రేషన్ మాఫియాపై మంత్రి నాదెండ్ల మనోహర్ స్పెషల్ ఫోకస్ పెట్టారు. స్వయంగా మంత్రి నాదెండ్ల సారథ్యంలోనే అధికారులు తనిఖీలు చేసి రేషన్ బియ్యాన్ని సీజ్ చేశారు. పూర్తి సమాచారం మా ప్రతినిధి సత్య లైవ్ లో అందిస్తారు. సత్య,
అయితే నాదెండ్ల మనోహర్ పౌర సరఫరాల శాఖ మంత్రికి సంబంధించి తాజాగా చేసినటువంటి ఏదైతే హాట్ టాపిక్స్ ఏదైతే ఇందులో ఐపీఎస్ అధికారులకు సంబంధించిన పాత్ర ఉంది. ఏదైతే కాకినాడ పోర్టుకు సంబంధించి అక్రమ రేషన్ బియ్యం తరలింపు వ్యవహారంలో పెద్ద స్థాయిలో 5 అధికారులు ఉన్నారంటూ కూడా ఆయనకు వచ్చిన సమాచారం చెప్పిన నేపథ్యంలోనే కాకినాడ అధికారులు పరుగులు తీస్తున్నారు. 15 రోజుల నుంచి కూడా నాదెండ్ల మనోహర్ ఒకవేళ కాకినాడ జిల్లాలో లేకపోయినా ఆయన వేరే జిల్లాలో ఉన్నప్పటికీ కూడా ఏదైతే సివిల్ సప్లైకి సంబంధించినటువంటి ఆ శాఖతో పాటు దాదాపుగా 8 శాఖల అధికారులు మొత్తం జల్లెడ పడుతున్నారు. జిల్లాలో దాదాపుగా 100కు పైగా అంటే 112కు పైగా రైస్ మిల్స్ ఉంటే అందులో 70 గోడౌన్లోనే ఇప్పటివరకు కూడా చాలా చోట్ల ఈ తనిఖీలు జరిగాయి. అందులో ఇప్పటివరకు చూసుకున్నట్లయితే 13,000 మెట్రిక్ టన్నులు అంటే 12,000 మెట్రిక్ టన్నుల అక్రమ రేషన్ బియ్యంలో ఇప్పటికే టెస్టింగ్ పంపించి కన్ఫర్మ్ చేశారు. దాదాపుగా 51,000 మెట్రిక్ టన్నుల అక్రమ రేషన్ బియ్యాన్ని గుర్తించి దాదాపుగా 200 కోట్లకు పైగా విలువ చేసే ఈ బియ్యాన్ని అధికారులు సీజ్ చేసి అందులో కొన్ని అయితే టెస్టింగ్ పంపించారు, మిగతా టెస్టింగ్ ఫైనల్ చేయాల్సి ఉంది. ప్రతి అధికారికి కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తారు. అయితే ఈరోజు కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ ప్రత్యేకమైనటువంటి సమావేశం ఏర్పాటు చేశారు. ఏదైతే అధికారుల పనితీరుకు సంబంధించి ఇందులో ముఖ్యంగా అక్రమ రేషన్ బియ్యం తరలింపులో ముఖ్యంగా పోర్టుకు సంబంధించి వేరే వ్యాపార సంస్థలు కూడా నడుస్తూ ఉంటాయి కాబట్టి వాటికి ఇబ్బంది కలగకుండా ఖచ్చితంగా దీని మీద రోజు ఫోకస్ ఉంటుంది. ఏదో వెళ్ళి నామమాత్రంగా చెక్ చేసి వచ్చేయడం కాకుండా మంత్రి ఆదేశాలతో దాదాపుగా 15 రోజుల నుంచి కూడా గత నెలలో నాదెండ్ల మనోహర్ దాదాపుగా 3 రోజుల పాటు కాకినాడలో పర్యటించారు. అధికారులను వెంట పెట్టుకుని పోర్టుకు నేరుగా వెళ్లారు. గోదావరిలో ఉన్న రైస్ కట్టలంతా కూడా కిందకి దించి ఏదైతే ఇతర దేశాలకి అంటే ఇతర దేశాలకి సంబంధించి రేషన్ బియ్యం అప్పటికే లోడ్ అయిపోయి ఓడల్లో ఉన్న పోర్టులో ఉన్నటువంటి దాన్నంతా కూడా సీజ్ చేయించి అధికారుల్ని పరుగులు పెట్టించినటువంటి పరిస్థితులు కూడా వచ్చాయి. ఈ నేపథ్యంలోనే జిల్లా కలెక్టర్ హార్డ్ కామెంట్ కూడా చేశారు. ఏదైతే ఈ అక్రమ రేషన్ బియ్యం వెనకాల కొంతమంది అధికారులు వంతపాడారు, అధికారులకు సపోర్ట్ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి సంబంధించిన అనుచరులు కానవచ్చు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటానంటూ గతంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చెప్పారు, నాదెండ్ల మనోహర్ కూడా చెప్పారు. అంటే ఒక్కొక్కటిగా తవ్వుకొస్తున్నారు. ఏదైతే జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 100కు పైగా ఈ మిల్లర్స్ సంబంధించి లారీలు ఎగుమతి అయిన దగ్గర నుంచి మధ్య మధ్యలో అధికారులు ఎలాంటి పాత్ర పోషించారు, అధికారులు ఎంతమంది చేతిలో డబ్బులు మారినాయి, వాళ్ళందరినీ కూడా లిస్ట్ అవుట్ చేస్తున్నారు. త్వరలోనే వాళ్ళందరికీ స్థానచలనంతో పాటు, అంటే ఇప్పటికల్ తీరు మార్చుకుంటే ఓకే, తీరు మార్చుకోకుండా తప్పించుకుని తిరిగితే మాత్రం ఖచ్చితంగా వదిలేదే లేదంటూ కూడా మంత్రి నాదెండ్ల మనోహర్ ఆదేశాలతో జిల్లా కలెక్టర్లు అప్రమత్తం అవుతున్నారు. ఆయా మిల్లర్స్కి ఇప్పటికే కాకినాడ జిల్లాలో 112 పైగా మిల్స్ ఉంటే ఇంకా అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి పరిసరాల్లో, రాజానగరం పరిసరాల్లో వందలాది రైస్ మిల్స్ ఉన్నాయి. ఇందులో అక్రమ రేషన్ బియ్యాన్ని కూడా గుర్తించినట్టుగా తెలుస్తుంది. మరి వాటి మీద కూడా ఆయా జిల్లా కలెక్టర్ అధికారులు అప్రమత్తం అవుతున్నారు. 8 శాఖల అధికారులు, అంటే సివిల్ సప్లై, పౌర సంబంధాల శాఖకు సంబంధించినటువంటి శాఖ అధికారులు మాత్రమే కాదు, ఇతర అధికారులు కూడా ఖాళీగా ఉండనివ్వకుండా పేదలకు అందాల్సినటువంటి అక్రమ రేషన్ బియ్యాన్ని పక్కదోవ పట్టిస్తున్నటువంటి అధికారులు త్వరలోనే వేటు వేయబోతున్నారు. మంత్రి వర్గానికి సంబంధించినటువంటి నాదెండ్ల మనోహర్ కీలక నిర్ణయం కూడా తీసుకోబోతున్నారు. పెద్ద స్థాయి ఐపీఎస్ స్థాయి అధికారులు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవడంతో కాస్త హాట్ టాపిక్గా మారింది ఈ రేషన్ బియ్యం వ్యవహారానికి సంబంధించి.
Right, thank you Satya.